కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర సమతా సైనిక్ దళ్ రాష్ట్ర కార్యదర్శి యెర్రం సుధీర్ కుమార్ ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా తుని నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో పాల్గొని ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా పరిపాలనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళిత, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు తీరని అన్యాయం చేస్తుందని, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగ నియామకాలు, రిజర్వేషన్ రోస్టర్ విధానాన్ని పాటించలేదని, గతంలో దళితులకు ఉన్న 27 సంక్షేమ పథకాలను రద్దు చేసి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, విదేశీ విద్యా స్కాలర్షిప్ పథకాలను రద్దు చేసి విద్యార్థులకు తీరని అన్యాయం చేశారని, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు ఎస్సీలు అభివృద్ధికి కాకుండా ఇతర పథకాలకు మళ్లించి ఎస్సీలకు అన్యాయం చేశారని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీలపై దాడులు, దౌర్జన్యాలు, హత్యలు ఎక్కువగా జరిగాయని, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలోని దళిత, బడుగు, బలహీన వర్గాల ప్రజలు తమ ఓటు ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఓడించి గద్దెదించి తగు బుద్ధి చెప్పాలని కోరారు.
అందరికీ జై భీమ్ అండి. నా పేరు సుధీర్, సమతా సైనిక్ దళ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత ప్రభుత్వం 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఎలక్షన్ల వరకు దళితులపైన జరిగిన దాడులు, దళితులపైన జరిగిన అన్యాయాలు, అట్రాసిటీలు, అలాగే మా పథకాలను ఏ విధంగా నిర్వీర్యం చేశాడో మా జాతి ప్రజలను మరి వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం కోసం ఎలాగైనా ఈసారి జగన్మోహన్ రెడ్డి ఓడించాలి, లేదంటే దళితులకు మనుగడ ఉండదనే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర వ్యాప్తంగా 4 టీములుగా ఏర్పడి మేము ప్రతి పల్లెలకు, ప్రతి దళిత వాడలకు, ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళలో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గంలో తుని కేంద్రంగా మేము ఇక్కడ మా సభ్యుల్ని కలిసి వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళకి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, దళితుల మేనమామని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి రాగానే చంపి డోర్ డెలివరీలు చేసినటువంటి వాళ్ళని పక్కన పెట్టుకొని తిరుగుతూ వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చి వాళ్ళని తన యాత్రలో.